శ్రీ ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతిని పురస్కరించుకుని హాయి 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 బాలు పాట వింటే హాయి అను సినీ సంగీత విభావరిని శ్రీ కోన విజయ భాస్కరరావు మెమోరియల్ మ్యూజిక్ అసోసియేషన్ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకగా ఇరవై మూడు జూన్ రెండు వేల ఇరవై నాలుగవ తారీఖు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి సూర్యకళామందిరం కాకినాడలో నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమానికి కళాకారులు, కళాభిమానులు, బంధుమిత్రులు, మరీ ముఖ్యంగా బాలు గారి అభిమానులు విచ్చేసి సంగీత విభావరిని ఆస్వాదించవలసిందిగా శ్రీ కోన విజయ భాస్కరరావు మెమోరియల్ మ్యూజిక్ అసోసియేషన్ సవినయంగా ప్రార్థిస్తూ స్వాగతం పలుకుతుంది.
హాయి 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 బాలు పాట వింటే హాయి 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 తీయ తీయనైన బాలు పాట వింటే పాటతోటి చేయి హాయి చింతపడే చెవులకు పాటే విందు అని గుబులు పడే గుండెకు పాటే మందు అని మనసు పులకించని అలా ఇలా నీ ఆ పాటతో హాయి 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 బాలు పాట వింటే హాయి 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 హాయి.